అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో నిరాటంకంగా సాగుతున్న కార్తీక పురాణంలో భాగంగా కార్తీక వ్రత మహత్యమును గురించి వశిష్ఠుడు జనకునితో వివరించిన విధానాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. చాతుర్మాస్య వ్రత ప్రభావమును విన్న జనక మహారాజు వశిష్ఠునితో, ఓ మునివర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలనన్న కోరిక కలుగుతోంది. ఈ వ్రత మహత్యమునకు చెందిన ఇంకా ఏమైనా విశేషాలు ఉంటే దయచేసి నాకు ఉదాహరణలతో తెలియచేయండి అని చెప్పగా, వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన సంవాదం ఒకటి ఉంది, చెబుతాను విను అంటూ ఇరవయో రోజు కథను ప్రారంభించారు. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహామునిని చూసి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశతో పుట్టినావు. కావున నీకు కార్తీక మాస మహత్యమును గురించి పూర్తిగా తెలిసియుండును. కావున నాకు దాని గురించి తెలియజేయము అని కోరెను. అప్పుడు అత్రి మహాముని, ఓ అగస్త్యముని, నీవు అడిగిన ఈ ప్రశ్న ఎంతో ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సమానమగు శాస్త్రములు, ఆరోగ్య సంపదకు మించిన సంపద ఈ భూలోకంలో మరొకటి లేదు. అలాగే శ్రీమన్నారాయణుని కంటే గొప్ప దైవం లేదు. ఏ మానవుడైనను కార్తీక మాసమందు నదీ స్నానం చేసినను, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము కలదు, శ్రద్ధగా వినుము అని చెప్పసాగెను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండేవాడు. అతడు సమస్త శాస్త్రములు చదివి సమర్థుడై న్యాయముగా తన ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడుతూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. కాలక్రమేణా పురంజయుడిలోని మంచి లక్షణాలు మాయమయ్యాయి. అతడు అమిత ధనాశ చేత, రాజ్యాధికారినన్న గర్వము చేతను బుద్ధిహీనుడై దయాదాక్షిణ్యాలు లేక ప్రవర్తించసాగెను. దేవుని మరియు బ్రాహ్మణుల మాన్యములను లాక్కుని పరమలోభి అయి దొంగలను చేరదీసి వారిచే దొంగతనములు చేయించి అందులో కొంత వాటాను తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరుగగా అతని దుర్మార్గములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంభోజ కొంకణ కళింగాది రాజుల చెవిన పడింది. వారంతా తమలో తాము ఆలోచించుకుని కాంభోజరాజుని నాయకునిగా చేసుకుని రథగజ తురగ పదాది సైన్యములతో అయోధ్యానగరంపైకి దండయాత్రకు వచ్చారు. నగరమునకు నలువైపులా శిబిరములు నిర్మించి నగరాన్ని ముట్టడించి యుద్ధానికి సిద్ధపడ్డారు. ఈ విషయం గూఢచారుల వల్ల తెలుసుకున్న పురంజయుడు తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయితే శత్రుపక్షం వారి బలము ఎక్కువగా ఉండుట చేతను తన బలగం తక్కువగా ఉండుట చేతను కొంత ఆలోచించినప్పటికీ వెనుకడుగు వేయక సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బలములతో యుద్ధానికి సిద్ధమై సింహనాదం చేసి రణరంగంలోనికి కొదమసింహం వలె దూకాడు. అగస్త్యముని అత్రిమునుల సంవాదమును గురించి ఇక్కడి వరకు చెప్పి వశిష్ఠుడు ఇరవయో రోజు కథను ముగించాడు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే వింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.